G R T V seven news కు స్వాగతం.
యూనియన్ రాష్ట్ర అంగన్వాడీ వర్కర్ల హెల్పర్ల యూనియన్ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మాట తప్పని మడమ తిప్పని ముఖ్యమంత్రి హామీని అమలు చేయాలి.
అమలు చేయాలి.
అంగన్వాడీలకు ఇచ్చిన తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తానంటూ హామీని అమలు నిల- నిలబెట్టాలి.
నిలబెట్టాలి.
మాట తప్పిన సీఎం, మాట తప్పిన సీఎం, మాట తప్పిన సీఎం. సుప్రీంకోర్టు ఆదేశాలు అమలు చేయాలి.
అమలు చేయాలి.
సుప్రీంకోర్టు ఆదేశాలు అమలు చేయాలి.
అమలు చేయాలి.
సుప్రీంకోర్టు ఆదేశాలు అమలు చేయాలి.
అమలు చేయాలి.
కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి.
ఇవ్వాలి.
సుప్రీంకోర్టు ఆదేశాలు గ్రాడ్యుయేట్ ఇవ్వాలి.
ఇవ్వాలి.
అధ్యక్షులు ఎన్ సరోజనమ్మ. ఈరోజు మాకు మూడో రోజు, పన్నెండవ తేదీ నుంచి మేము నిరవధిక సమ్మెలోకి దిగాము. ఏఐటియు, సిఐటియు, ఐఎఫ్టి మూడు సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాలు సమ్మెలోకి నిరవధిక సమ్మె ఉదయం నుంచి తొమ్మిది గంటల నుంచి ఐదు గంటల వరకు మా వాళ్ళందరూ కూడా అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు కడుపు మంటతో ఈ సమ్మెను ఉధృతం చేస్తున్నాము. అయినప్పటికీ మూడు రోజుల నుంచి చేస్తున్నప్పటికీ ప్రభుత్వం నాలుగున్నర సంవత్సరం గడిచినప్పటికీ కూడా మాకు తెలంగాణ కన్నా అదనంగా వెయ్యి రూపాయలు ఇస్తానన్న జగనన్న మాట నిలబెట్టుకోవాలి. పక్క రాష్ట్రంలో ఎట్లా ఇస్తున్నదో పదకొండు వేల ఐదు వందలు మా జీవితాలు ఎట్లా గడుస్తాయి, మా ఆరోగ్యాలేమి, మా ఇంటి ఖర్చులకేమి, మా పిల్లల చదువులకేమి, ఎలా బతకాలో పదకొండు వేల ఐదు వందలతో దిక్కుతోచని పరిస్థితుల్లో మేమందరం కూడా బాధతో ఇక్కడికి వచ్చి మేము నిరసన తెలియజేస్తుంటే నిరవధిక సమ్మె దిగింటే మా మీద నిందలు వేస్తారా? అధికారులు దుర్వినియోగం చేసి బీగాలు మేము తక్షణమే బీగాలు ఇవ్వకుండా అంటే పగలగొడతారంట. అంటే అది గవర్నమెంట్ ఆస్తే మా ఆస్తే తెలియడంలా. గవర్నమెంట్ పరంగా గవర్నమెంట్ ఆస్తే, స్కూల్ ఎవరివి? గవర్నమెంట్ వాళ్ళవి. కానీ వాళ్ళ ఆస్తులు వాళ్ళే పగలు కొట్టుకుంటే వాళ్ళే దానికి న్యాయం చేయాలి. వాళ్ళ ఆస్తులు వాళ్ళే బీగాలు పగలు కొట్టుకొని సచివాలయం ఉద్యోగస్తులందరికీ అప్పగించడం జరుగుతుంది ఈ రోజు నుంచి. అయినప్పటికీ పగలగొట్టినా ఏమి చేసినా మేము ఈ నిరవధిక సమ్మెను మా రాష్ట్ర కమిటీ ఏమి పిలిపించిందో దానికి కట్టుబడి ఉంటామని అందరి తరపున లక్ష మంది ఉద్యోగులు ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. అంగన్వాడీలు ఒక్కరిద్దరు కాదు, లక్ష మంది కడుపులు కొట్టకూడదు. అమ్మల్లారా, అక్కల్లారా, చెల్లెల్లారా అన్నప్పుడు తెలియదా మేము అంగన్వాడీ వాళ్ళని? నలభై ఏడు సంవత్సరాలు దాటింది మాకు. నలభై ఏడు సంవత్సరాల నుంచి పదకొండు వేల ఐదు వందలు గత ప్రభుత్వంలోనే పదివేల ఐదు వందలు ఇస్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చినాక వెయ్యి రూపాయలు పెంచాడు. ఆ వెయ్యి రూపాయలు పెంచిన దానికి ఇన్ని అవస్థలు పెడతారా మమ్మల్ని? ఇది మా భావ్యం కాదు. మేము అడుగుతున్నాం, మేము గవర్నమెంట్ని అడుగుతున్నాం, మా డిమాండ్స్ పైన మమ్మల్ని చర్చలకు పిలిచి న్యాయమైన డిమాండ్స్ కోరికలు తీర్చమని అడుగుతున్నాం. సుప్రీంకోర్టు గతంలో తీర్పు ఇచ్చింది గ్రాడ్యుటీ అమలు చేయమని, ఎందుకు చేయలేకున్నారు? ఇంప్లిమెంట్ చేసే అధికారము కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి లేదా అడుగుతున్నాం. మేము డిమాండ్ చేస్తున్నాము. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దాన్ని పరిశీలించి నిర్ణయం తీసుకోవాలి కదా, దాన్ని ఎందుకు పక్కన పెడుతున్నారు? కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఎందుకు అడుగుతున్నాము? ఇప్పుడు ఉండే అధిక ధరలు ఆకాశం అంటుతున్నాయి. చింతపండు, ఉప్పు, పప్పు అన్ని వందల వందలుగా కవర్కు రావడంలో ఒక ఐదు వందలు డబ్బులు ఎత్తుకోకపోతే మాకు వచ్చే పదకొండు వేల ఐదు వందలు యాడికి వస్తుంది? ఎంత బాధాకరం ఇది. మీరందరూ కూడా ఆలోచించాలా? మా లక్ష మంది ఉద్యోగులు కూడా మేము భయపడము, ఎవరికి భయపడము, మేము చేసే చేసే బీగాలు ఇవ్వము. ఏం చేసుకుంటారో గవర్నమెంట్ చేసుకోండి. మేము అన్నిటికీ కట్టుబడి మా రాష్ట్ర కమిటీ ఏం నిర్ణయం తీసింది? గతంలో ఆరో తేదీన సమ్మె సమ్మెకు సమ్మె వద్దు విరమించండి అని ఎనిమిదో తేదీన సమ్మె పెట్టుకుంటే వాళ్ళు ఏం చెప్పారు? పదకొండో తేదీకి వాయిదా వేశారు. ఏంది తుఫాన్ కారణంగా వాయిదా వేసినప్పటికీ ఎనిమిది అన్నారు, ఎనిమిది సాధించుకున్నారు పాపం. పదకొండో తేదీ సమ్మెలకు నిరవధిక సమ్మెను విరమించుకోండి ఈ మూడు రోజులు, పదకొండో తేదీ మీరందరూ చర్చలకు రానిమని ప్రభుత్వం వారు పిలిచారు. మేము వాళ్ళకి కట్టుబడి న్యాయబద్ధంగా వాళ్లకు మా మన గౌరవంగా మనం వెళ్ళాలా అని మూడు సంఘాలు కలిసి, యూనియన్లు మూడు సంఘాలు కలిసి వెళ్ళారు. రాష్ట్ర నాయకత్వం అంతా అక్కడే ఉన్నారు. రాష్ట్ర నాయకత్వం పిలిపించినప్పటికీ ఆరు గంటలకు పిలిచారు, ఎనిమిదికి పిలిచారు, తొమ్మిదికి పిలిచారు, పదకొండు వరకు చర్చలు జరిగాయి. అయినప్పటికీ కూడా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయాలి, కనీస వేతనము ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, చనిపోయిన వాళ్ళకి కుటుంబాలకు ఇరవై వేలు భత్యం ఇస్తున్నాడు, ఏడికి సరిపోతుందని లక్ష రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదంతా కూడా అందరూ కూడా వింటారు. మా ప్రజలు కూడా మేము వాళ్ళకి టీహెచ్ఆర్ ఇవ్వలేదన్నారు. టీహెచ్ఆర్ ఆల్రెడీ పెంచేసినాం, ఒకటో ఫేస్ అయిపోయింది, వాళ్ళకి బ్యాలెన్స్ లేదు. వాళ్ళ బ్యాలెన్స్ లేకుండా ఒకటో ఫేస్ అయిపోయి కట్ అయిన కూడా ఇచ్చేశారు. దానికేం అభ్యంతరం లేదు, మేము వాళ్ళకి విరుద్ధం కాదు. మా జీతాలు పెరిగే వరకు నిరవధిక సమ్మెను కొనసాగిస్తామని డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు మీరు విధులు లేకపోకుంటే మిమ్మల్ని ఉద్యోగం తీసేసామంటున్నారమ్మా.
ఎంతమందిని తీసేస్తారు సార్? లక్ష మంది ఉన్నాం రాష్ట్రంలో, ఎంతమందిని తీసేస్తారు? అన్నిటికీ సిద్ధంగా ఉన్నాము. మేము అన్నిటికీ సిద్ధపడే నిరవధిక సమ్మెలో కూర్చుంటాము. మా అందరూ కూడా సహకరించి వర్కర్లు, కార్యకర్తలు, మినీ వర్కర్లు కూడా కడుపు మంటతో మేము వచ్చాము. మా కడుపు మంట చల్లారాలంటే మేమందరం కూడా నిరవధిక సమ్మెలో కూర్చుంటాము. ఇది ఖచ్చితంగా చెప్పగలుగుతాం సార్.
ఎలక్షన్ ముందు సీఎం ఏమేమి హామీలు ఇచ్చారు, ఏమేమి నెరవేర్చలేదు?
ఎలక్షన్ ముందు సీఎం ఏమని ఇచ్చారు? గత ప్రభుత్వంలో పదివేల ఐదు వందలు ఇస్తున్నారు సార్. పదివేల ఐదు వందలు గత ప్రభుత్వం ఇస్తుంటే వెయ్యి రూపాయలు అదనంగా పెంచారు వచ్చిన తర్వాత. కానీ తెలంగాణలో పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు ఇస్తున్నారు. హెల్పర్లకి, మినీ వర్కర్లకు తొమ్మిది వేలు ఇస్తున్నారు. ఆ ప్రభుత్వాన్ని పక్క రాష్ట్రాన్ని చూసి మేము నాలుగున్నర సంవత్సరం ఎన్నిసార్లు విన్నవించుకున్నామో మాకు దిక్కు తెలియదు. అధికారులు హామీలు నిలబెట్టుకోలేకపోయినాడు జగన్మోహన్ రెడ్డి గారు.
హామీలు ఏమయ్యాయమ్మా?
హామీ నిలబెట్టుకోండి, మాకు మీరు ఇచ్చిన హామీనే మేము అడుగుతున్నాం. మీరు ఇచ్చిన హామీనే రా తెలంగాణ రాష్ట్రంలో ఎంత ఉందో దాన్ని బట్టి అదనంగా వెయ్యి రూపాయలు పెంచుతానన్నప్పుడు పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు అక్కడ ఉంది. ఇప్పుడు ఇక్కడ ఎంత రావాలండి? పద్నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలు రావాలి. ఇప్పుడు పదహైదు వేలు అయింది తెలంగాణలో. మన ఇరవై ఏడు ఇరవై తొమ్మిది రోజులు తెలంగాణ నిరసన దీక్షలు చేశారు. వాళ్ళు ఇట్లా కూర్చొని తాళాలు వేసి చేశారు. మాకు కూడా కడుపులో మండుతున్నారు. నలభై ఏడు సంవత్సరాలు అయింది ఐసీడీఎస్ సంస్థ పెట్టి. ఐసీడీఎస్ బలోపేతం చేయాలా? ఐసీడీఎస్ బడ్జెట్ పెంచాలి కదా. చెప్పండి సార్, ఎంత అన్యాయం సార్, ఎంత కడుపు మంట సార్ మాకు, ఎంత వేదనతో గురవుతున్నాం మేమందరం కూడా. అక్కమ్మలారా చెల్లమ్మలారా అంటారు, దండం పెడతారు, ఐదేళ్ళకి ఒకరు వస్తారు. ఇదేం శాశ్వతం కాదు సార్. ఎప్పుడు కూడా శాశ్వతము గ్రామ స్థాయిలో వెయ్యికు రెండు.
గత ప్రభుత్వం ఎంత పెంచింది, ఈ ప్రభుత్వం వచ్చింది ఎంత పెంచింది?
గత ప్రభుత్వం వచ్చి నాలుగు వేల ఐదు వందల నుండి సార్ రెండు సార్లు పెంచింది, పదివేల ఐదు వందలకు వచ్చింది సార్. ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక వెయ్యి రూపాయలు పెంచింది సార్.
అప్పుడు ఏం చెప్పాడు జగన్?
జగన్ సీఎం ఏం చెప్పారంటే పక్క రాష్ట్రంలో చూసుకొని అదనంగా వెయ్యి రూపాయలు పెంచుతానన్నాడు. పక్క రాష్ట్రంలో పదకొండు వేల ఐదు వందలు ఉన్నింది. తెలంగాణ వచ్చిన తర్వాత వాళ్ళు పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు చేశారు. ఆ ప్రభుత్వం వచ్చింది కదా, వాళ్ళు ఇచ్చారు కదా అని మేము ఎన్నోసార్లు మంత్రుల దగ్గరకు విన్నవించుకుంటే మా మెమరాండం కూడా చూసే పరిస్థితి లేదు. Thank you sir. Thank you so much.